హాయ్ అండి, ఈరోజు మా వదినాలు అయితే గొడవ అయితే ఓపెన్ చేస్తున్నారు కొత్తది. ఇంకా అందుకని చెప్పేసి నేను, అక్క, పిల్లలు, మామయ్య అయితే తెల్లారింటికే బయలుదేరి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఏడు గంటలకే మొత్తం అనగానే సిక్స్ థర్టీ కల్లా వెళ్ళిపోయాం. వర్షం అయితే నాన్ స్టాప్గా పడుతూనే ఉంది, చాలా దారుణంగా పడుతుంది అనమాట వర్షం. ఇంకా అయితే ఆటో అయితే ముందు రోజే చెప్పేసాం కానీ అతను అనుకోకుండా ఆటో అతను అయితే రాలేదు. ఇంకా ఎందుకని చెప్పేసి వర్షంలోనే ఆటోల కోసం చూడడం అని చెప్పి ఇక్కడ మా ఇంటి దగ్గర స్టాండ్ ఉంటే ఆ స్టాండ్ అతను ఆటోతో మాట్లాడుకొని మా వదినాల గొడవకి అయితే వెళ్ళిపోయాము. అక్కడ చూసిన బురద ఫుల్గాన ఆటోలో వెళ్ళినప్పుడు కొంచెం భయం వేసింది, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా అందుకని చెప్పేసి. వెళ్ళగానే వదినాలు పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారు స్లోగాన. మేము కూడా వెళ్ళి మేము చేయవలసింది అయితే చేసాము. మా పిల్లలు రాగానే డ్యూటీ ఎక్కారు. డ్యూటీ అంటే ఏదో పెద్ద పని చేసేసిన డ్యూటీ కాదు, పెచ్చిరేగడం అనమాట. మొత్తం మగపిల్లలే కదా ఐదుగురు, మా వదినాల బాబు, మా వాళ్ళు నలుగురు అనమాట. మా విన్ని ఒక్క ఆడపిల్ల, అది ఒక దయ మిస్ అయిపోయింది, అది కొంచెం పనిలో ఉంది అందుకే. కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో చూసేయండి.